దేశవ్యాప్తంగా కొనసాగిన స్వచ్ఛత హి సేవలో భాగంగా విజయవాడ రైల్వే స్టేషన్ పరిధిలో భారీ శుభ్రత కార్యక్రమాలు నిర్వహించారు. వాలంటీర్లు, అధికారులు కలిసి శ్రమదానం చేశారు. రైల్వేలను పరిశుభ్రంగా, ఆధునికంగా మార్చే లక్ష్యంతో ఈ కార్యక్రమం కొనసాగుతుంది.
ముందున్న రైల్వే స్టేషన్స్కి ఇప్పటికీ చాలా తేడా కనిపిస్తుంది. ప్రజల్లో అవేర్నెస్ కలిగించాము. ఆ ఒక్కరోజే యాభై నాలుగు స్టేషన్లు స్టార్ట్ చేసాము. టోటల్ ఇరవై వేల స్క్వేర్ మీటర్ల ఏరియా ఆ రోజు నుంచి స్టార్ట్ చేయడం మొదలుపెట్టాము. రెండు వేల మంది పార్టిసిపెంట్స్ స్వచ్ఛతా ప్లెడ్జ్ తీసుకున్నారు. మన దేశాన్ని ఎవరు మన ఇంటి నుంచి శుభ్రత అనేది స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ప్రతి స్టేషన్లో కూడా ఆ క్లీన్లీనెస్ చేయాలని రైల్వే వాళ్ళు మరి మిగతా వాళ్ళు కూడా ప్లెడ్జ్ తీసుకున్నారు. రైల్వే ఎంప్లాయీస్తో పాటు పదిహేను వందల మంది వాలంటీర్స్ జాయిన్ అయ్యారండి శ్రమదాన్ కింద. వీళ్ళకన్నీ చేయాలంటే మనం ఏం చేసామంటే రైల్వే వాళ్ళు one seventy one awareness programs చేసాము. లెవెన్ ప్రభాత్ ఫెరీస్ అంటే మార్నింగ్ చుట్టూ మనం ప్లకార్డ్స్ పట్టుకొనివ్వండి, బ్యానర్స్ పట్టుకొని తిరిగితే అది అవేర్నెస్ స్ప్రెడ్ చేస్తుంది అనమాట. ఇవి చేసాం. ముప్పై కిలోమీటర్ల ట్రాక్ ఆ ఒక్క ఆగస్టు ఒకటి రెండు తేదీల్లోనే థర్టీ కిలోమీటర్స్ ఆఫ్ ట్రాక్. ఇంతకుముందు ట్రాక్లు ఏంటి, ర్యాక్స్ ఉంటాయి, అవి ఉంటాయి, ఇవన్నీ క్లీన్ చేసాం. ఇప్పుడు మన ఫారిన్ రైల్వేస్ ఎలాగుంటాయో అంటే డెవలప్డ్ నేషన్స్, జపాన్ రైల్వేస్, సింగపూర్ టైప్లో తయారు చేసామండి. ఇంకోటి అంటే స్ట్రిక్ట్ ఎన్ఫోర్స్మెంట్. ఎవరైనా సరే లెటరింగ్ చేశారు అని అంటే మాత్రం పెనాల్టీ. ముందు చిన్న చిన్న వాటికైతే కౌన్సిలింగ్ అవి చేస్తాం, చేయకపోయినంటే మాత్రం వాళ్ళ మీద పెనాల్టీయే. ట్వంటీ ఫైన్స్ చేసామండి. ఆ ఒక్కరోజు నాలుగు వేలు పెనాల్టీ కూడా కలెక్ట్ చేసాము. ఇరవై ఏడు స్వచ్ఛతా వర్కర్స్కి మేము ఏంటంటే ఎంకరేజ్మెంట్గా చేయడానికని ట్వంటీ సెవెన్ స్వచ్ఛతా వర్కర్స్కి వాళ్ళకి రికగ్నైజ్ చేసే సర్టిఫికేట్స్ కూడా అందజేసాం. ఈ సర్టిఫికేట్స్ వల్ల అంటే మోటివేషన్ వస్తుంది. మనం we should take pride in keeping our premises clean. అదేవిధంగా రైల్వే రైల్వే అనేది లార్జెస్ట్ నెట్వర్క్. దీంట్లో మనం అంతా ఇంత పెద్ద చేసామంటే ఆల్మోస్ట్ ఇండియా అంతా కవర్ అవుతుంది. ఈ సిక్స్టీన్త్ ఆగస్ట్ నుంచి ముప్పై ఒకటి అక్టోబర్ వరకు మొత్తం two thousand twenty events conduct చేశాము. ఎనభై మూడు శ్రమదాన ప్రో ప్రోగ్రాములు చేశాము. ఈవెన్ డిఆర్ఎం గారు, పెద్ద పెద్ద ఆఫీసర్లు అందరూ స్వయంగా క్లీన్ చేసామండి. ఈ స్టేషన్ ప్రిమైసెస్లో మేమందరం క్లీన్ చేసి జనాలు చూస్తారనమాట. ఇప్పుడు క్లీన్లీనెస్ అనేది పెద్దోళ్ళు స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా ఇంత పెద్ద ఆ పోస్ట్లోని వ్యక్తి క్లీన్ చేశారు అని కానీ వాళ్ళు కూడా ఇన్స్పిరేషన్, మోటివేషన్ వచ్చి వాళ్ళు కూడా చేస్తారండి. మేము చేసాము. అదేవిధంగా ఇప్పుడు ఏదో ఒక అవుట్సోర్సింగ్ ఏజెన్సీకి ఇచ్చి ఇది వాళ్ళదే అనే కాదు, ఇప్పుడు మనం వెళ్తున్నాం, ఇప్పుడు రైల్వే ఆఫీసులో వెళ్తాం, మాకు కనిపించింది అనుకోండి, మేమే క్లీన్ చేసేస్తాం. ఆ టైప్లో స్టార్ట్ చేయడం మొదలుపెట్టాము. అందువల్ల చాలా ఇంప్రూవ్ అయింది. విజయవాడ స్టేషన్ కూడా మీరు చూసుంటారు, చాలా ఇంప్రూవ్ అయింది.
అదేవిధంగా పదిహేడు సెప్టెంబర్ నుంచి సెకండ్ అక్టోబర్ వరకు స్వచ్ఛత హి సేవ అనే ప్రోగ్రాం కూడా స్టార్ట్ చేసాము. ఈ థీము స్వచ్ఛోత్సవ్ Swachhata Hi Seva కంపెయిన్స్. ఇందులో ఏం చేసామంటే క్లీనింగ్ టార్గెట్ యూనిట్స్ పన్నెండు వందలు క్లీనింగ్ అంటే the worst ఉండేవి చేసి వాటిని అంతా క్లీనింగ్ చేసాము. పదమూడు సఫాయి మిత్ర సురక్ష శిబిర్స్ కండక్ట్ చేసాము. త్రీ హండ్రెడ్ అండ్ టూ స్టేషన్స్లోని ఈ శిబిర్స్ అన్ని కండక్ట్ చేసి వాళ్ళకి ఎంకరేజింగ్ వర్డ్స్ చెప్పి వాళ్ళకి కావాల్సిన ఈ ప్రొటెక్టివ్ ఇవన్నీ సప్లై చేసి వాళ్ళ చేత చేయించాము. అదే రోజు ఏం చేసామంటే ఈ మధ్యలో అరౌండ్ ఐదు వేల మంది స్వచ్ఛతా ప్లెడ్జ్ వాలంటరీగా తీసుకున్నారండి. మేము క్లీన్ చేస్తాము, ఇది ఒక్క గవర్నమెంట్ ఉద్యోగస్తులే కాదు, ఈవెన్ ప్రజలు కూడా. ఇప్పుడు మనం వెళ్ళినప్పుడు రోడ్డు మీద ఏమైనా ఉన్నదంటే మనం క్లీన్ చేసేయాలన్నమాట. ఆ విధంగా వన్ థర్టీ కాంపెన్స్ చేసాము. రెండు వేల ఐదు వందలు రైల్వే ఎంప్లాయీసే కాకుండా బయట నుంచి కూడా రెండు వేల ఐదు వందల మంది వాలంటీర్స్ వచ్చి తొంభై ఒక స్టేషన్స్లో శ్రమదాన చేశారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వేస్టేజ్ అనేది ఒక థీమ్ కింద చేస్తాం, రెడ్యూస్ చేస్తాం అంటే త్రిపుల్ ఆర్, రెడ్యూస్ చేస్తాం, రీయూజ్ చేస్తాం, రీసైకిల్ చేస్తాం అనమాట. వేస్ట్ టు ఆర్ట్ ఇనిషియేటివ్ తయారు చేస్తాము ఇరవై రెండు లొకేషన్స్లో. నాలుగు వందల యాభై ట్రీస్ ప్లాంట్ చేసాము. Forty six locations railway premises అన్నీ చాలా బ్యూటిఫై చేసాము. నుక్కాడ్ నాటక్స్ ఇప్పుడు ఏంటంటే చిన్న చిన్న నాటికల రూపంలో స్కౌట్స్ అండ్ గైడ్ వాళ్ళు ఏం చేశారంటే చిన్న చిన్న నాటికల రూపంలో చేస్తే ఇది ప్రజల్లో ఇంకా బాగా స్ప్రెడ్ అవుతుందని అది చేసాము. అదేవిధంగా రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు తాలూకా ఈ ప్రొడక్ట్స్ని ఆ ఒక్కరోజు తయారు చేసామండి. రీసైక్లింగ్ ప్రొడక్ట్స్ ద్వారా ఒక్కరోజు ద్వారా చేసాము, అంటే అది ఒక శాంపుల్ ద్వారా అనమాట. ఇంకోటి Swachhata Pakhwada అనేది ఈ రోజుతోటి ఎండ్ అవుతుంది. ఫస్ట్ అక్టోబర్లో స్టార్ట్ అయింది, ఫిఫ్టీన్త్ అక్టోబర్ ఈరోజు ఎండ్ అవుతుంది. ఇది cabinet secretary government of India వాళ్ళు చెప్పిన దాని ప్రకారము చేస్తున్నాము. ఇది రెండు వందల స్టేషన్స్ కవర్ అయ్యాయి. పదివేల స్క్వేర్ మీటర్స్ ఏరియా క్లీన్ చేసామండి. పదహారు వందల మంది రైల్వే స్టాఫ్ వచ్చి స్వచ్ఛతా ప్లెడ్జ్ తీసుకున్నారు. రెండు వేల ఐదు వందల మంది వాలంటీర్స్ వచ్చి శ్రమదానం చేశారండి. అదేవిధంగా ఇప్పుడు ఇది ఒకటే కాదు, చాలామంది కొంతమంది టీజర్స్ టైప్ వన్ ఫిఫ్టీన్ అఫెండర్స్ని మేము ఫైల్ చేసాం. ముందు కౌన్సిలింగ్ చేసాం, కౌన్సిలింగ్ చేయకపోతే వాళ్ళ దగ్గర వచ్చి ఫైన్ చేసాము. ఇరవై ఐదు వేలు ఫైన్స్ ఆ విధంగా కలెక్ట్ చేసాము. అంటే ఫైన్స్ కలెక్ట్ చేయడం అనేది ఇది కాదు, దానివల్ల వాళ్ళకి అవేర్నెస్ పెరుగుతుంది అనమాట. అదేవిధంగా online course fifty two webinars seminars conduct చేసాము. దీంట్లో సెవెన్ ఫిఫ్టీ మంది పార్టిసిపెంట్స్ ఉన్నారు. ట్వంటీ సిక్స్ ట్రైన్స్ ఇన్స్పెక్ట్ చేసామండి క్లీన్లీనెస్ అదిని, అంటే యాజ్ అ స్పెషల్ డ్రైవ్. మామూలుగా ప్రతి ట్రైన్ ఎప్పుడు ఇన్స్పెక్ట్ అవుతూనే ఉంటుంది. As a special drive twenty six trains inspect చేసాము. ఆ ట్వంటీ ఫుడ్ యూనిట్స్ ఇన్స్పెక్ట్ చేసాము, ఎంతవరకు హైజీనిక్గా ఉన్నాయి అనేది. హైజీనిక్ అనేది main important. Thirty five trees plant చేసాము ఈ ఒక్క విజయవాడలో ఈ పదిహేను రోజుల్లోని. ఎనభై ఎయిటీ ప్యాసింజర్స్ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నాము. వాళ్ళందరూ మంచి ఇచ్చారు. వాళ్ళ సజెషన్స్ని కూడా మేము ఇంప్లిమెంట్ చేస్తాము. ఇంకోటి నొక్కాడు నాటక్ కూడా మేము చేసాం. ఈ నొక్కాడు నాటక్ వల్ల ఏంటంటే ఆ మెసేజ్ చాలా ఈజీగా ప్రజల్లోకి వెళ్తుంది. ఇవన్నీ చేస్తున్నామండి. ఇంకా మీ యొక్క కోఆపరేషన్ తోటి మన ఇండియన్ రైల్వేస్, అదేవిధంగా ఎంటైర్ ఇండియా స్వచ్ఛత చాలా క్లీన్గా, హైజీనిక్గా ఉండాలని, ఇంటర్నేషనల్ లెవెల్లో మంచి పేరు తెచ్చుకోవాలని ఇంకా శ్రమిస్తున్నాం. దీని గురించి మీరు మీ వైపు నుంచి కూడా అవేర్నెస్ స్ప్రెడ్ చేయండి. మీడియా అవేర్నెస్ స్ప్రెడ్ చేస్తే ఇంకా మొత్తం ఇండియాని అంతటినీ మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు అనుకున్నట్టుగా మొత్తం మన దేశాన్ని సగర్వంగా ఈ స్వచ్ఛత విషయంలో చేస్తాం. యజ్ఞం కింద తీసుకున్నారండి, ఇండియాని కంప్లీట్ ఇండియాని ఒక క్లీన్గా ఉంచుదామని. అదేవిధంగా ఆ త్రోవలో మన ఇండియన్ రైల్వేస్ అనేది హయ్యెస్ట్ ఆ నెట్వర్క్ ఉన్న రైల్వే అండి ఇది. దీన్ని మనం క్లీన్గా ఉంచామనుకోండి, ఇండియాలో సగం క్లీన్గా ఉన్నట్టు. అదే ఆ యొక్క యజ్ఞాన్ని మేము కూడా స్ఫూర్తిగా తీసుకొని చేశాము. ఈ సంవత్సరం కూడా స్వచ్ఛోత్సవం స్టార్ట్ చేసామండి. ఫస్ట్ ఆగస్ట్ నుంచి స్టార్ట్ చేసాము. ఆ స్వచ్ఛత అభియాన్ అనేది ఈ ఈ యొక్క థీమ్ అండి. దీంట్లో ఏం చేసామంటే ఆ ఒక్కరోజు రెండు వేల మంది పార్టిసిపెంట్స్ స్వచ్ఛతా ప్లెడ్జ్ తీసుకున్నాము. ఆ రైల్వే ఎంప్లాయీసే కాకుండా పదిహేను వందల మంది వాలంటీర్స్ జాయిన్ అయ్యారండి. ఈ రైల్వే ఏం చేసిందంటే one seventy five awareness programs పెట్టాము. దీనివల్ల ఏంటంటే ప్రజలకి అందరూ మన ఇండియాని ఎంత శుభ్రంగా ఉంచాలి, మన ఇండియన్ రైల్వేస్ని శుభ్రంగా ఉంచామంటే ఆటోమేటిక్గా ఇండియన్ రైల్వేస్ ఎక్కువ ఉన్నది కాబట్టి మొత్తం ఇండియా అంతా శుభ్రంగా స్ప్రెడ్ అవుతుంది. ఆ ఒక్కరోజే ముప్పై కిలోమీటర్స్ ఆఫ్ ట్రాక్ క్లీన్ చేసామండి. మొత్తం డ్రైన్స్, యార్డ్స్ అన్నీ ఇంతకుముందు ర్యాక్స్ ఇవన్నీ ఉండేవి, చిందరవందరగా ఉండేవి, అవన్నీ క్లీన్ చేసాము. ఎవరైనా లిట్టర్ కానీ పారేసినట్టుంటే వాళ్ళని కౌన్సిల్ చేసాము. మరి కొంచెం ఇదిగా ఉన్న వాళ్ళకి పెనాల్టీ తీసుకొని, ఈ పెనాల్టీ అనేది ఏంటంటే ఏదో డబ్బులు దీని గురించి కాదు, ఈ దీనివల్ల మెసేజ్ వెళ్తుందండి. చాలామంది అప్పటి నుంచి ఇప్పటికి కూడా లాస్ట్ ఫిఫ్టీన్ డేస్లోనే చాలామంది ప్రజల్లో అవేర్నెస్ వచ్చింది, చాలా క్లీన్లెస్ మెయింటైన్ చేశాము. అదేవిధంగా ఈ ఇదే స్టార్ట్ చేసిన ఆగస్ట్ ఫిఫ్టీన్త్ స్టార్ట్ చేసింది thirty first October twenty five వరకు కంటిన్యూ చేస్తున్నామండి. రెండు వందల ఇరవై ఈవెంట్స్ కండక్ట్ చేశాము, ఎనభై మూడు శ్రమదాన ప్రోగ్రామ్స్ పెట్టాము, thirty one rag picking drives చేసామండి. మొత్తం స్టేషన్ ఏరియాస్ అంతా క్లీనింగ్గా చేసాము, అవేర్నెస్ డ్రైవ్ పెట్టాము. ఈ ఆఫీసర్స్ అనే కాదు, రైల్వే ఆఫీసర్స్ కూడా ఈ క్లీన్లీనెస్ డ్రైవ్లో మేము కూడా డ్రెస్ వేసుకొని క్లీన్ చేసాము. దీనివల్ల ఏంటంటే ప్రజల్లోకి ఏమొస్తుందంటే క్లీన్లీనెస్ అనేది ఒక మోటోగా ఉండాలి, మన పర్సనల్లో హైజీనిక్గా ఉండాలి. కిందదేదో పడేస్తే ఎవరో వీలే తీయాలని కాదు, మనకు కనిపిస్తే మనమే క్లీన్ చేయాలి. పెద్ద పెద్ద ఆఫీసర్స్ అందరూ మేము కూడా క్లీన్ చేసామండి. ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ వారి యొక్క దీంతో డిఆర్ఎం గారు మొత్తం అందరూ క్లీన్ చేసామండి.
ఈ సంవత్సరం ఈ పదిహేడు సెప్టెంబర్ నుంచి సెకండ్ అక్టోబర్ వరకు Swachhata Hi Seva అనే ప్రోగ్రామ్ కూడా ఒకటి ఒక తయారు చేశాము. దీంట్లో ఏం చేసామంటే పదకొండు వందల యాభై క్లీన్లీనెస్ టార్గెట్ యూనిట్స్ ఐడెంటిఫై చేసి పలానా వరస్ట్గా ఉన్న ప్లేస్ని క్లీన్ చేసి మేము పర్సనల్గా వెళ్ళి క్లీన్ చేసాము. దీనివల్ల ఈ పబ్లిక్ ఇవన్నీ కూడా దాన్ని విట్నెస్ చేశారు. వాళ్ళు చూసి ఇంత పెద్ద ఆఫీసర్లు కూడా చేస్తున్నారు కాబట్టి మనం చేయాలని అందరూ జాయిన్ అయ్యి వాలంటీర్స్గా ఆ రోజు రెండు వేల ఐదు వందల మంది వాలంటీర్స్ వచ్చారండి. మళ్ళీ ఇంకోటి అంటే వేస్ట్ని ఆర్ట్ కింద మారుస్తున్నాము. Reduce, Reuse, Recycle ఈ ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చామన్నమాట. దీనివల్ల వేస్ట్ టు ఆర్ట్. ఇంకోటి మళ్ళీ ఇదే వీక్లో ఈ Swachhata Hi Seva week seventeenth September నుంచి సెకండ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు నాలుగు వందల యాభై ట్రీస్ ప్లాంట్ చేసాము. ఫిఫ్టీ లొకేషన్స్ బ్యూటిఫై చేసామండి. అదేవిధంగా కల్చరల్ ఈవెంట్స్ పెట్టాము. ప్రభాత్ ఫెరీస్, నుకాడ్ నాటక్స్. నుకాడ్ నాటక్స్ అంటే చిన్న ప్లేలెట్స్ టైపు. దీనివల్ల ఏంటంటే మెసేజ్ ప్రజలకి చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. అదే ఒక్క ఒక్కరోజు రీసైకిల్ ప్రొడక్ట్ నుంచి ఒక ఐటెం తయారు చేసామండి. దానివల్ల రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు వాల్యూ గల ప్రొడక్ట్ తయారయ్యిందండి. అదేవిధంగా Swachhata Pakhwada ఈ రోజుతో ఎండ్ అవుతుంది. Swachhata Pakhwada అనేది ఫస్ట్ అక్టోబర్ నుంచి ఫిఫ్టీన్త్ అక్టోబర్ వరకు ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇనిషియేట్ చేసింది. దీని ద్వారా మేము ఏం చేసామంటే ఈ పదిహేను రోజుల్లో రెండు వేల పది స్టేషన్లు కవర్ చేసాము. పదివేల స్క్వేర్ మీటర్ల ఏరియాని క్లీన్ చేసామండి. పదహారు వందల మంది ఆఫీసు స్టాఫ్ స్వచ్ఛతా ప్లెడ్జ్ తీసుకున్నారు. ఈ రైల్వే ఆఫీసర్స్ ఇది చూసి ఈవెన్ అవుట్ సైడ్ వాలంటీర్స్ రెండు వేల ఐదు మందిలో వాలంటీర్స్ కంట్రిబ్యూట్ చేశారండి, శ్రమదానం చేశారు. ఈ ఈ ఫస్ట్ అక్టోబర్ నుంచి ఫిఫ్టీన్త్ అక్టోబర్ వరకు అరవై ఐదు కిలోమీటర్స్ ఆఫ్ ట్రాక్ క్లీన్ చేశాము. థర్టీ ఆఫీసెస్ అన్నీ చాలా క్లీన్గా తయారయ్యాయి. వన్ ఫిఫ్టీన్ అఫెండర్స్ దగ్గర నుంచి వాళ్ళకి అడ్వైస్ చేసాం, కౌన్సిలింగ్ చేసాం. కౌన్సిలింగ్ చేయనప్పటికీ కూడా వినబడిన వాళ్ళ దగ్గర నుంచి పెనాల్టీస్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ recover చేసామండి. అదేవిధంగా ఆన్లైన్ ప్రోగ్రామ్స్ పెట్టాం, ఫిఫ్టీ టూ వెబినార్స్ పెట్టాం, సెమినార్స్ పెట్టాం. దీనివల్ల ఏడు వందల యాభై మంది పార్టిసిపేట్ చేసి ఎలాగ మన పరిసరాల్ని ఎలా క్లీన్గా ఉంచుకోవాలనేది వాళ్ళు అర్థం చేసుకున్నారండి. అదేవిధంగా ఫిఫ్టీ ట్రైన్స్ ఈ పదిహేను రోజుల్లో ప్లాన్ చేసాము. ఎయిటీ ప్యాసింజర్స్ ఫీడ్బ్యాక్ ఇచ్చారండి. వాళ్ళ సజెషన్స్ కూడా మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఇదంతా ఒక ఉద్యమంగా మీ మీడియా ఫ్రెండ్స్ కూడా దీన్ని కూడా స్ప్రెడ్ చేయండి. మొత్తం ఇండియా అంతా చాలా క్లీన్లీగా ఉండాలి. రైల్వే ఎందుకంటే ముఖ్యం, రైల్వే అనేది లార్జెస్ట్ నెట్వర్క్ కాబట్టి రైల్వే అనేది it will cover every nook and corner of India. దీన్ని ఇది రైల్వేని క్లీన్గా ఉంచితే ఆటోమేటిక్గా మెసేజ్ వెళ్తుంది. అదేవిధంగా ఆ రైల్వేకి సంబంధించిన పరిసరాలన్నీ కూడా పరిశుభ్రతంగా ఉంటాయి. ఇదండి, ఇదే ప్రతి సంవత్సరం కూడా ఈ స్వచ్ఛతా ఉత్సవం అనేది జరుపుతామండి.
Okay sir.